బెర్సవే అనుకుంటాను, మూడు ఉన్నాయి బ్రదర్వి. సో पूछेंगे चाचा आपके मुर्गे है? तो क्या बरसे के है? नहीं, मामूल के है। సో क्या रंग में आता है? మైలా. ఓకే, మైలాలోకి వస్తుంది అంటున్నారు పెద్ద ఆయన వచ్చేటప్పటికి. బాగుంది పుంజు. అలాంటిది అటుపక్క ఒకటి ఉంది డేగాలో. సో అది కూడా తెలుసుకుందాం. సో ఏ డేగా మే కాతాయా? సో మొద్దు జుట్టు బాగానే కనిపిస్తా ఉంది పుంజు వచ్చేసి. ఆ, తీసుకుంటానన్నా. సో డేగాలోకి వస్తుంది ఇది వచ్చేసి. ఇది కూడా ఓ ఓ भी आपका छे? वो क्या वो పండు డేగా, वो కాకి డేగా మే కాతా. సో మూడు పుంజులు ఉన్నాయి, మూడు పుంజులు ధరలు అడిగి తెలుసుకుందాం మనం. సో వీడియోలు ఎందుకంటే నేను చాలా లోపలికి వచ్చి తీస్తున్నాను అనమాట. అడుగుదాం ఒకసారి మూడు కూడా. క్యా దామ్ బతా ఖదా ఏ? क्या दाम बता है? प्राइस प्राइस हाँ, ये चार हजार का दाम बता है। ये वाला సాढ़े तीन, మూడు వేల ఐదు వందలు. ఇది వచ్చేసేటప్పటికి ఇది వచ్చేసి నాలుగు వేలుగా చెప్తున్నారు. ఈ అవతలది భాయ్ నాలుగు వేలు.
ఇది నాలుగు.
ఏ भी चार हजार का दाम बता रहे भाई, నాలుగు వేలు నాకు చెప్తున్నారు. तो कहाँ से जनाब आप? कावली से, माशाल्लाह। तो दूर से इधर आ गए market को। अच्छी बात। यहाँ क्या भी नहीं है। घर का ने कौन तो फोन करे तो ट्रांसपोर्ट क्या तो भेज सकते हैं? ట్రాన్స్పోర్ట్ भेज सकते मुर्गे कौन तो नहीं भेज सकते। సో ట్రాన్స్పోర్ట్ ఏం చేయలేను అంటున్నారు బ్రదర్ పెద్ద. సో మూడు పుంజులు ఉన్నాయి, నాలుగు వేలు, మూడున్నర వెయ్యి, నాలుగున్నర వెయ్యి. अच्छी बात जनाब। तुमको बता ले सकते हैं एक मरतबा? क्या नाम बताए जनाब? మునీర్, కావలి సే. కావలి వెళ్ళి వెతకాలంటే కష్టమే కొద్దిగా. సో అచ్చా భాయ్, మిలింగే మీరు. ఓకే, సో ఇక్కడ కొన్ని పుంజులు ఉన్నాయి, పుంజులు బాగానే ఉన్నాయి. ఇది చాలా పెద్ద సైజులో ఉంది, ఎవరిదో అడుగుదాం ఇది. సో ఇది ఏం ఏ రంగులోకి వస్తుంది బాబాయ్? తీవచ్చా? ఏ రంగులోకి వస్తుంది బాబాయ్ ఇది? మైలా కిందకు వస్తుంది. పుంజు సైజు ఉందండి, వెయిట్ ఎక్కువ ఉంది అన్నట్టుగా కనిపిస్తా ఉంది. సరిగ్గా నిలబడలేదు, నిలబడితే చాలా బాగా కనిపిస్తుంది పుంజు. మైలాలోకి వస్తుంది అని చెప్తున్నారు. ఎంత చెప్పినారు బాబాయ్ ఇది? ఐదు వేల ఐదు వందలు, five thousand five hundred, five thousand five hundred का दाम है। मुर्गा काफी साइज में है, వెయిట్ జ్యాదా है. సో ఈ పుంజు లైట్ వెయిట్ గా రంగు అంతా చాలా బాగా కనిపిస్తా ఉంది. ఇది నల్లగట్టు రసంగి బాయ్, రసంగి బాబాయ్. ఇది ఎంత చెప్పినారు బాబాయ్? ఆరు వేలు, ఛే హజార్ కా దామ్ హై భాయ్. ఆరు వేలు అనే ధర చెప్తున్నారు. నల్లగట్టు రసంగి పుంజు మాత్రం రంగు బాగా కనిపిస్తా ఉంది, లైట్ వెయిట్ గా ఉంది. సో ఇప్పుడు చూడొచ్చు మీరు, పుంజు వచ్చేసి చాలా బాగా కనిపిస్తా ఉంది ఇది. సో నల్లకట్టు రసంగి సిక్స్ థౌజండ్ దీని ధర వచ్చేసి. సో ఇలా వస్తే ఇక్కడ ఒక నెమలి ఉంది ఇక్కడ, ఒకసారి దీన్ని కూడా మాట్లాడదాం.
సో మీదేనా? సో ఇది కాకి నెమిలి కోడి నెమిలికి వస్తుందా?
కాకినాడ
కాకి నెమిలికి వస్తుంది. పుంజు బాగానే కనిపిస్తూ ఉంది, ఇది లైట్ వెయిట్లో బాగుంది. ఏం చెప్పినారనా?
అన్న ఐదు వేల ఐదు వందలు చెప్పాను.
ఐదు వేల ఐదు వందలు అనేది ధర చెప్తున్నారు. బేరం చేసే అవకాశం ఉంటుంది. వయసు ఒకటిన్నర సంవత్సరం ఉంటుందా?
ఒకటిన్నర సంవత్సరం ఉంటుంది, ఒకటిన్నర సంవత్సరం ఉంటుంది.
ఎక్కువే ఉంటుందా? ఒకటిన్నర సంవత్సరం ఉంటుంది. ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ధర వచ్చేటప్పటికి.
అవునన్న.
అది కూడా మందే అన్న.
మంద.
సో సేతువాలో వస్తుంది అది.
అవునన్న, సేతు అన్న.
సో సేతువా పుంజు అది కూడా బాగానే కనిపిస్తూ ఉంది. దాని వయసు కూడా ఒక ఒకటిన్నర సంవత్సరం దాకా ఉండ. చేయి తీసేయండి, చేయి తీసేయండి. ఒకటిన్నర సంవత్సరం దాకా వయసు ఉంటుంది. ఎంత చెప్పినారు నాది?
అదే ఐదు వేల ఐదు వందలు చెప్పాను.
ఐదు వేల ఐదు వందలు దీని ధర కూడా. ట్రాన్స్పోర్ట్ ఏమైనా పంపించగలరన్నా ఎవరైనా అడిగితే?
ట్రాన్స్పోర్ట్ లేదన్నా, మాది వచ్చి ఇక్కడ దగ్గరనే వెంకటాచలం అని ఒక పది కిలోమీటర్లు ఉంటుంది అన్న.
ఏ ఊరు?
వెంకటాచలం,
ఏ ఊరు? వెంకటాచలం కాడ?
ఇందిరమ్మ కాలనీ, వెంకటాచలమే.
వెంకటాచలమేనా? ఓకే, వెంకటాచలం లోకలే ఉన్నారు బ్రదర్. సో నేను చెప్పాను కదా సోమవారం రోజు మన దగ్గర కొన్ని పుంజులు వస్తాయనేసి నెంబర్ తీసి పెట్టుకుంటాను నేను. ఈయన దగ్గర ఎలాంటి ఏమైనా పుంజులు ఉంటే అనుకూలంగా అవి కూడా నేను యూట్యూబ్లో పెట్టడానికి ట్రై చేస్తాను. నాకు ఆయనకు ఒక పదహారు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సో వెళ్ళడానికి ట్రై చేస్తాను. నెంబర్ నేను తీసి పెట్టుకుంటాను. Five thousand five hundred five thousand five hundred.
ఐదు వేల ఐదు వందలు.
So brother పేరు వచ్చేసి ముత్యాలయ అండి. మనకు లోకలే, దగ్గరే ఉంటారు. నాకు ఆయనకు ఒక పదహారు కిలోమీటర్ల దూరం ఉంటుంది. సో ఇంటికాడ ఏమైనా ఉన్నాయి పుంజులు?
ఇంటి దగ్గర ఉన్నాయన్న, ఎనిమిది పుంజుల దాకా ఉన్నాయి.
ఎనిమిది పుంజులు ఉన్నాయి.
అవును, ఇదే సైజు ఉంటాయన్న అన్నీ, ఇదే సైజు ఉంటాయి.
సో ఇదే రేంజ్ ప్రైస్లా ధరలు? ఇదే సైజు ధరలు ఇదే రకంగా ఉంటాయి. సో కలుస్తాను నేను వచ్చి మంగళవారం కానీ ఆ టైంలో కలుస్తాను. కొద్దిగా ఇందాక చెప్పినట్టుగా ఏంటంటే జీతాలు ఇవ్వడానికి కూడా డబ్బులు రావటం లేదు యూట్యూబ్లో. సో ఇలాంటివి చెయ్యాలా ఇంకా ఏదైనా. కలుస్తానన్నా. ఓకే అన్న. సో ఇంకా వెళదాం. ఈ ట్రాఫిక్ ఏంటంటే కొద్దిగా ఇబ్బందిగా ఉందనేసి పోలీసులు ఇక్కడే తిరుగుతూ ఉన్నారు. నై నై. సో ట్రాఫిక్ చూడొచ్చు ఇక్కడ, దీనికోసంగానే కొద్దిగా ఇబ్బందిగా ఉంది ట్రాఫిక్ విషయానికి వచ్చేటప్పటికి. ఇందాకటి నుంచి ఒక ఆయన ఇక్కడ తిరుగుతూ ఉన్నారు రోడ్ కంట్రోల్ చేస్తూ. మార్కెట్కి వచ్చే వాళ్ళు రోడ్ క్లీన్ చేస్తున్నారు, అలాగే ఒక పోలీస్ ఆయన కూడా ఇక్కడ ఉన్నారు. సో రోడ్ అటు ఇటు క్లీన్ చేస్తా ఉన్నారు. కొద్దిగా ట్రాఫిక్ అయిపోతుంది ఎక్కువగా. సో వెళదాం, ఇంకా చాలా ఉన్నాయి పుంజులు మనకు తీయాల్సినటివి. ఆ ఆ లైన్కి వెళ్ళలేదు అసలుకి మనం, అటు పక్కకు వెళ్ళాలా ఒకసారి. సో బ్రదర్ దగ్గర ఒక నెమిలి ఉంది, చేయి పట్టుకో బాగా. బ్రదర్ దగ్గర నెమిలి ఒకటి ఉంది, చాలా బాగా కనిపిస్తుంది. ఒకసారి అడుగుదాం. ఏం పేరు తమ్ముడు?
శ్రీహర్ష.
శ్రీహర్ష. ఎక్కడి నుంచి వచ్చావా?
ఏడే నెల్లూరు.
నెల్లూరేనా? స్కూల్ పోవటం లేదా?
ఆదివారం ఇవాళ.
ఈరోజు ఆదివారమే రా, రేపు పొద్దున్న నీ టీచర్ చూస్తే ఏం చెప్పినా పుంజ?
ఐదు వేలు.
ఐదు వేలా? ఒక రెండు వేలకి ఇవ్వకూడదా? ఎంతకి ఇస్తావా?
నాలుగున్నర పైన.
నాలుగున్నర ఫైనల్. ఓకే, మీ అడ్రస్ చెప్పు, రేపు పొద్దున వచ్చి తీసుకొని పోతానైతే.
బాలాజీ నగర్.
బాలాజీ నగరా? Okay, five thousand five five thousand asking price, final four thousand five hundred. ఏం రంగు ఇదా?
రంగు ఏమొస్తుందా? కాకినేమిలి. ఓకే మంచిది, వస్తా రేపు వస్తా ఇంటికాడిగా. సో ఈ పుంజు కూడా బాగానే కనిపిస్తుంది. దీనికి సంబంధించి మీదే బాయ్. సో పుంజు పొడకోడి బాయ్, ఇది పొడకోడిలోకి వస్తుందా? పొడకోడిలోకి వస్తుంది.
తూర్పు కోడి, జాతి పడుకో.
తూర్పు జాతిది పొడకోడి. ఏం చెప్పినారు బాయ్?
నాలుగు వేలు చెప్పు.
ఫోర్ థౌజండ్ ఆస్కింగ్ ప్రైస్, బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇంకొక పుంజు
రెండు వేల మూడు వేల ఎనిమిది వందలు లాస్ట్, ఎనిమిది వందలకి
మూడు వేల ఎనిమిది వందలకి లాస్ట్ ఫైనల్ ప్రైస్. అన్నగారిని కూడా ఒకసారి చూపించుకుందాం.
ఏ కోడి మీద పెట్టుకో.
ఏ కోడి మీద అయినా తగ్గేదేలా.
ఇది పదహారు వందలు.
మంచిది బాబాయ్.
ఇది కొడుకు పెట్టుకో.
అది చేతిలో ఉంది, చేతిలో ఉంటే తీయకూడదు. సో ఇది పుంజు, దీని ధర ఎంత చెప్పినారు బాబాయ్?
పది పదహారు వందలు, పదిహేను వందలకి ఇస్తా.
పదహారు వందలు. సో ఫస్ట్ వీడియో తీసుకుందాం. పదహారు వందలకి పుంజు ఇచ్చేస్తాను అంటున్నారు. రెండు పుంజులు ఉన్నాయి అన్నగారి దగ్గర.
అవును.
ఓకే అన్న. సో ఈ పుంజు లైట్ వెయిట్ లో మంచి హైట్ చాలా బాగా కనిపిస్తా ఉందండి. పుంజు వచ్చేటప్పటికి ఎర్ర కక్కిరలోకి వస్తుంది. సో ఎంత హైట్ ఉండొచ్చు నా ఇది?
అన్న ఇరవై నాలుగున్నర పైన ఉంటుంది అన్న,
ఇరవై నాలుగు నాలుగున్నర దాకా ఉంది ఇది పుంజు వచ్చేటప్పటికి. వయసు వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటుందన్నా, సంవత్సరం లోపే కనిపిస్తా ఉందండి పుంజు.
సంవత్సరం లోపే ఉంటుంది
మంచి హైట్లో ఉంది. వీడియోలో ఎలా కనిపిస్తుంది కానీ లైవ్లో చూస్తే మీరు చాలా బాగుంది పుంజు. సో కాంటాక్ట్ నెంబర్ ఏమైనా ఇస్తారా?
ఇస్తా అన్న. Eight two nine seven Vidavaluru అన్న, నెల్లూరు దగ్గర విడవలూరు.
so ఎక్కడి నుంచి brother మీరు? విడవలూరు. ట్రాన్స్పోర్ట్ ఏమైనా పంపించగలరా?
నా ట్రైన్ ట్రైన్ ఉంటే
ట్రైన్ ఉంటే పంపిస్తారు, బస్సు ద్వారా పంపించలేరు.
బస్సులు ఇప్పుడు జరుగుతున్నాయి కదా, దానివల్ల రావట్లేదు.
సో ఓకే, కొద్దిగా కష్టంగా ఉంది. ట్రైన్ ద్వారా అయితే పంపించగలను అంటున్నారు. విడవలూరు నెల్లూరు నుంచి ఒక పన్నెండు పదహారు కిలోమీటర్లు ఉంటుంది, పన్నెండు కిలోమీటర్లు ఉంటుంది.
పన్నెండు కిలోమీటర్ పన్నెండు
సో నెంబర్ చెప్పండి అన్న.
eight two nine seven six zero six double two seven.
Eight two nine seven six zero six double two seven. So ఈ నెంబర్కి మీరు కాల్ చేయండి, ఆయన మీకు ఫొటోస్ వీడియోస్ పంపిస్తారు. సో అన్నీ ప్రతి ఒక్కటి నీట్గా వీడియోస్ పంపించిన తర్వాత చేయవచ్చు. ధర ఏం చెప్పినారన్నా?
అన్న నాలుగు వేలు చెప్తున్నా, మూడున్నర వెయ్యికి లోపు ఇచ్చేస్తాను.
నాలుగు వేలు చెప్పి మూడున్నరకి ఇచ్చేస్తాను అంటున్నారు. సో ఆ పుంజు ఉండే క్వాలిటీకి ఆ ధర అనేది చాలా తక్కువ. మార్కెట్లో కూడా మీరు చూసుంటారు ఇప్పటిదాకా ధరలు ఎలా ఉన్నాయనేది. బయట కూడా మీరు యూట్యూబ్లో వీడియోస్ వస్తూ ఉంటాయి. ఆ లెక్క ప్రకారం చూసుకుంటే నాకు తెలిసి మంచి ధరే ఇది. మూడున్నర వెయ్యి అంటే కళ్ళు మూసుకుని తీసుకోవచ్చు. సో నెంబర్ చెప్పారో లేదో నాకు గుర్తుకు రావడంలో నెంబర్ ఇంకోసారి చెప్తాను, చెప్పండి అన్న.
Eight two nine seven six zero six double two seven.
Eight two nine seven six zero six double two seven ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయవచ్చు బ్రదర్. సో పుంజుల్నే తీస్తానులే, మిమ్మల్ని తీయను. సో రెండు డేగా పుంజులు ఉన్నాయండి. పట్టా, ఇది పట్టా అనుకుంటున్నాను. ఇది వచ్చేసి పుంజు పచ్చకాయకిలోకి వస్తుంది. ఇది పచ్చకాయకిలోకి వస్తుంది. ఏం చెప్పినారు నా ఇది?
నాలుగు వేలు నాలుగు వేలు.
నాలుగు వేలు, ఫోర్ థౌజండ్ అనేది దీని ధర చెప్పినారు. బేరం చేసే అవకాశాలు అయితే ఉంటాయి. ఫోర్ థౌజండ్ దామ్ అయిపోయి ఆస్కింగ్ ప్రైస్. ఇది అన్న
అది మూడు చెప్పాను. మూడు
మూడు వేలు అనేది దీని ధర చెప్పినారు. దీన్ని కూడా బేరం చేసే అవకాశాలు అయితే ఉంటాయి. పుంజులు ఇంకా ఉన్నాయి, వీడియో లెంత్ వస్తూ ఉంది ఇది ఇంకా. సో ఇక్కడ నుంచి అక్కడ దాకా వెళ్ళాలా మనం, ఎంత వస్తుందో చూద్దాం. ఏం తమ్ముడు ఏదో అంటున్నావు?
ఛానల్ పేరు ఏం పేరు?
Mr king. ఏం పేరు?
M R king.
Okay, ALIKHAN Aseel farm పాత ఛానల్. ఓకే, సో ఇది కోట్ డేగలోకి వస్తుంది, విడికాళ్ళకు అనేసి చెప్తున్నారు. పుంజు చూడడానికి చాలా బాగుంది, ఎక్కువసేపు ఆపలేము. ఏం చెప్పినారన్నా?
ఆరు వేలు ధర దీని వచ్చేసి. ఇంతకంటే వీడియో ఎక్కువ తీయలేము దీన్ని. సిక్స్ థౌజండ్ దీని ప్రైస్ వచ్చేసి. పుంజు వచ్చేటప్పటికి కాకి డేగలోకి వస్తుంది అనేసి చెప్తా ఉన్నారండి. బొంగు తెలుపుల కాకి డేగ అనేసి చెప్పినారు. ఒక సంవత్సరం వయసు ఉంది. ఎంత చెప్పినారు నా ఇది? ఫైవ్ థౌజండ్, ఐదు వేలు అనేది దీని ధర చెప్తున్నారండి. ఇక్కడ కొద్ది వీడియో తీయడం కొద్ది కష్టంగా ఉంది, అందుకనే ఈ పద్ధతిలో తీస్తున్నాను. ఫైవ్ థౌజండ్ కా దామ్ హై. ఇంకో పుంజు కూడా ఉంది అన్న దగ్గర, అది కూడా చూపిస్తాను. దాని తర్వాత కాంటాక్ట్ నెంబర్ ఏమైనా చెప్తాను.
కాకి పచ్చకాకి
ఇది వచ్చేసి పచ్చకాకిలోకి వస్తుంది, కాకి డేగా అంటున్నారు. దీని వయసు ఎంత ఉంటుంది అన్న?
సంవత్సరం
సంవత్సరం వయసు ఉంటుంది దీన్ని కూడా వచ్చేటప్పటికి. ఇది ఎలా చెప్పినారు నా ధర?
Five thousand.
Five thousand దీని ధర కూడా వచ్చేటప్పటికి. వీడియో తీయడం కొద్దిగా రిస్కీగా ఉంది. సో కాంటాక్ట్ నెంబర్ చెప్తాను, ట్రాన్స్పోర్ట్ ఏమైనా పంపిస్తారేమో అడుగుతాను. ట్రాన్స్పోర్ట్ ఏమైనా
నెల్లూరు గూడూరు ఎక్కడ దాకా?
నెల్లూరు గూడూరు లోకల్ మాత్రమే ట్రాన్స్పోర్ట్ పంపించగలరు, అంతకుమించి పంపించలేరు. దీని ధర ఎంత అన్నారు?
Five thousand.
Five thousand. So number చెప్తారా?
Seven double nine five one double zero six three five.
Seven double nine five one double zero six three five. ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయవచ్చు. ట్రాన్స్పోర్ట్ లోకల్కు మాత్రమే ఉందండి. ఓకే, ఆహా వస్తున్నాను వస్తున్నాను. ఇదేందన్నా రసంగి? ఇది రసంగి పట్టా పుంజు. సో ఏ జాతినా ఇది? పర్లాలోకి వస్తుంది. ఎంత చెప్పినారు నా ఇది? రెండు వేల ఆరు వందలు. బాగానే ఉంది. రెండు వేల ఆరు వందలు దీని ధర బాగానే ఉంది. వయసు ఎంత ఉండొచ్చునా? ఎనిమిది నెలలు. సో పుంజు చాలా బాగా కనిపిస్తుందండి, పట్టా పుంజు, రసంగిలోకి వస్తుంది, పర్లా జాతికి సంబంధించి. ఇటు వచ్చేస్తే అన్న చూపించుకోవచ్చా మిమ్మల్ని? సో అన్నగారు మనకు మార్కెట్లో కోళ్ళు తెస్తా ఉంటారు. సో పోలేదా పీలేరుకి? మామిడాడ కదా పోయేది పీల్. ఓకే, సో ఎన్ని ఉన్నాయనా? సో ఈ రెండు సేమ్ ఏజ్ సేమ్ హైట్ ఒకే రంగులో కనిపిస్తున్నాయి. ఇది ఏం రంగులోకి వస్తాయి అవి? కాకి నెమిలోకి వస్తాయి. ఎంత వయసు ఉంటుందన్నా? సేమ్ రెండు ఒకే వయసులా కనిపిస్తా ఉన్నాయి, ఒకే పెట్ట కిందకు వచ్చిన వాటివి. ఎంత చెప్తున్నారు నా ఇవి? ఆరున్నర వెయ్యి చెప్తున్నారు జత. సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ జోడా వయసుకా. ఇవేనా ఇంకేమైనా ఉన్నాయా ఈరోజు? ఈ రెండే సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది చెప్తున్నారు. అడుగుదాం ఒకసారి. అన్నగారు నెంబర్ చెప్తారు, అలాగే ట్రాన్స్పోర్ట్ ఏమైనా పంపించగలరా? సో ట్రాన్స్పోర్ట్ కూడా పంపిస్తానంటున్నారు. Six thousand five hundred pair ఇది రెండు కలిపి. నెంబర్ చెప్పండి అన్న. Nine double five zero one five two three eight two. So ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయవచ్చు, ట్రాన్స్పోర్ట్ కూడా పంపిస్తానంటున్నారు.
ఎన్ని కోళ్ళు కావాలన్నాయి?
కోళ్ళు ఇంటి దగ్గర కూడా ఉంటాయి, ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. ఆ అవతల ఉండే మూడు కోళ్ళు ఎవరిదన్నా? సో చూద్దాం, మళ్ళీ ఆయన పుంజుల్ని చూపించుకుందాం. సో బాబాయ్ గారు కొద్దిగా సిగ్గుపడతా ఉన్నారు ఇందాకటి నుంచి. ఏం పేరు అన్నారు బాబాయ్?
నా పేరు రామయ్య.
రామయ్య గారు. ఎక్కడి నుంచి బాబాయ్?
అది బుచ్చి అవతల.
బుచ్చి అవతల. సో రెండు పుంజులు మనమేనా ఒకటేనా? రెండు మీవేనా? సో కక్కిరా ఏం చెప్పినారు బాబాయ్? మూడు వేలు. సో త్రీ థౌజండ్ కా దామ్ బతారే. పుంజు ఒక రెండు సంవత్సరాల వయసు ఉంటుందా?
సంవత్సరమేనా ఇది కూడా? సో వన్ ఇయర్ లోపల, వన్ ఇయర్ వయసు అంటున్నారు. ఎంత చెప్పినారు ఇది? మూడు వేలు. సో పుంజు బాగుంది. ఇది వచ్చేసి పొడకోడికి వస్తుందా? పొడకోడిలోకి వస్తుందా ఇది? పొడకోడికి వస్తుంది. ఇది పట్టా పుంజు. ఇది ఎంత చెప్పినారు బాబాయ్?
రెండున్నర వెయ్యి.
రెండున్నర వెయ్యి, two thousand five hundred asking price. పుంజు వచ్చేటప్పటికి బాగానే ఉంది. ఇది ధర కూడా మూడు వేల ఐదు వందలు చెప్పినారు. బేరం తెరికి అవకాశం ఉంటుంది. సో పెద్ద ఆయన ఏమో సిగ్గుపడుతున్నారు, నాకేం అర్థం కావటంలా. సో మంచిది బాబాయ్, కలుస్తాను మళ్ళా. సో ఇక్కడ తుమారే ఇబ్రాహిం భాయ్, తుమారే जी बहुत कम लगाते हैं ना मुर्गे तुम्हें, कम लगाते हैं. సో market పది సంవత్సరాల క్రితం నేను వచ్చినప్పుడు ఉన్న వాళ్ళలో ఈయన కూడా ఒకరన్నమాట. సో కొద్దిగా తెచ్చుకుంటారు, చిన్నగా అమ్ముకునేసి వెళ్ళిపోతూ ఉంటారు. కొద్ది పెట్టలు పుంజులు తీసుకుని వస్తూ ఉంటారు. ఈరోజు కొద్దిగా ఫ్రీగా ఉన్నాం కాబట్టి తీసుకుంటా ఉన్నాం. సబ్ ఖైరత్నా భాయ్? అల్హమ్దుల్లా, అల్లా ఫదల్. సో ఈ కొన్ని పుంజులు ఉన్నాయి, వీటిని చూసుకుందాం మనం. వీటిని చూపించుకుంటా వీడియో ఎండ్ చేద్దాం మనం. వీడియో ఎండ్ కాదు, ఇంకా ఉంది వీడియో, చాలా ఉంది. సో ఒకటి డేగలాగా వస్తుంది. ఇది వచ్చేసి ఆ పుంజు చాలా బాగా కనిపిస్తూ ఉంది. ఏజ్ కొద్దిగా తక్కువ ఉండొచ్చు, చూడ్డానికి బాగా కనిపిస్తూ ఉంది. ఇది మాత్రం ఇందాకటి నుంచి దాన్ని గోకుతా ఉంది పుంజు, పక్క పక్కనే కట్టేసి వెళ్ళిపోయి ఉన్నారు. ఇదిగో ఇది కుదురుగా ఉండటమే లేదు. ఇది చాలాసేపటి నుంచి ఆ పక్క పక్కనుండే పుంజుని గోకుతా ఉంది. సో ఎవరిదో ఇది, ఎవరు లేరు ఇక్కడ, మూడు పుంజులు ఉన్నాయి. సో ఈ పుంజు మాత్రం నాకేం తెలియదు అన్నట్టుగా సైలెంట్గా నిలబడుకొని ఉంది. ఇందాకటి నుంచి ఆ ఎర్ర పుంజు మాత్రం తెగ ఎగురుతా ఉంది. ఇది దానికి తోడుగా అది తానా అంటే తందానా అంటుంది ఇది. సో అట్టా వెళదాం మనం అటు పక్క. ఆ లైన్ అసలు మనం వీడియో తీయలేదు ఇప్పుడు దాకా. సో నా కార్ అక్కడెక్కడో పెట్టేశాను పార్కింగ్కి. దానికి right side left side door lock కావటం లేదు, మొన్న దెబ్బ తగిలింది. తొందరగా వెళ్ళాలి అక్కడికి. సో అన్నగారు వచ్చేసి రాజమౌళి లాంటి వాళ్ళు, ఇలాంటి సినిమాలు వద్దులే చిన్న చిన్న సినిమాలు అంటున్నారు. పెద్ద పెద్ద పుంజులు ఉంటాయి అన్నగారి దగ్గర, ఈ రోజు లేవు, అమ్ముడు పోయినాయి, ఇవేం చూపిస్తారులే అంటున్నారు. సో నెక్స్ట్ వీక్ చూపిద్దాం మళ్ళా పెద్ద పుంజులు తెచ్చినప్పుడు. ఓకే అన్న, కలుస్తాను. సో ఇంకా కొద్దిగా ఉంది market అది, ఇప్పటికే ముప్పై నిమిషాలు వచ్చేసింది, ఇంకొక పది నిమిషాలు ఈజీగా వస్తుంది. సో అన్న దగ్గర ఒక పుంజు ఉంది, అది చూపించుకునేసి అటు ముందుకు వెళదాం మనం. సో మనం ట్రాఫిక్కి అడ్డు లేకుండా మన పని మనం చేసుకుని పోయేటట్టుగా ప్లానింగ్ చేస్తా ఉన్నాం. సో ఇది డేగాలోకి వస్తుంది. అన్న దీని గురించి మాట్లాడొచ్చునా? ఇది డేగానా పండు డేగానా? ఇది పండు డేగా కిందకు వస్తుంది. ఎంత వయసు ఉండొచ్చునా? సంవత్సరం వయసు. ఏం బేరం చెప్పున్నారన్నా ఇది? నాలుగు వేలు, ఫోర్ థౌజండ్ కా దామ్ బతారే. బార్గింగ్ తో చల్తా రహతా market పే, బేరాలు అనేవి జరుగుతూ ఉంటాయి. నాలుగు వేలు ధర చెప్తున్నారండి ఇది. సో ఇక్కడతోటి వీడియో ఆపేద్దాం. అటు పక్కకు వెళ్ళేటప్పుడు ALIKHAN ASEEL FARM ఛానల్లో ఆ వీడియో పెట్టడానికి ట్రై చేద్దాం, లేదంటే అది కూడా దీంట్లోనే పెట్టడానికి ట్రై చేద్దాం. సో కుక్క పిల్లలు కూడా ఉన్నాయి ఈరోజు ఇక్కడ, అన్ని చూసుకుంటా అటు పక్కకు వెళ్ళిపోదాం. ఈ వీడియో ఇక్కడికి ఎండ్ చేద్దాం, ఇంకొక వీడియో వస్తుంది మళ్ళీ, అది చూద్దాం కూడా మనం.